Welcome to C B R news.
వినుకొండలో టీడీపీ గుండాల చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబ సభ్యులతో కలిసి వినుకొండ మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీని కలవడం జరిగింది. రషీద్ హత్యకు కారణమైన వారిలో, వారికి సహకరించిన వారిలో కొంతమంది టీడీపీ ముఖ్య నాయకులు ఉన్నారని, వారిని ఈ కేసు నుండి తప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఎస్పీకి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రషీద్ హత్య విషయంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోని పెద్దలు మాట్లాడే తీరు మరీ దారుణంగా ఉందని, కనీసం హత్య చేసిన, హత్యకు సహకరించిన వారిలో కొంతమందిని ఇంకా అదుపులోకి తీసుకోవడం, కనీసం ఈ హత్యకు పరోక్షంగా సహకరించిన కొంతమంది పేర్లు ఎఫ్ఐఆర్లో పొందుపరచకపోవడం ఏంటి అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విధంగా హత్యలు చేసిన, హత్యకు సహకరించిన వారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే హంతకులు మరెన్నో దారుణాలకి ఒడిగడతారని అన్నారు. రషీద్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతానని, రషీద్ కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని అన్నారు.
చూస్తూ ఉండంగా ఆ నరకటం అనేది, ఆ నరికించిన అటువంటి ఆ తీరు, అది పూర్తి స్థాయిలో రాజకీయ నాయకులు చెప్తారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు, అది బ్రహ్మనాయుడు పోషించాడు వాళ్ళని అని. బ్రహ్మనాయుడు సమయంలో ఎక్కడన్నా ఇలాంటి మర్డరు జరిగిందా? బ్రహ్మనాయుడు ఎవరినన్నా ప్రోత్సహించాడనే దాంట్లో ఎవడైనా ఈరోజు చూస్తే అర్థమైద్ది. మీరు వచ్చి కావాలని రోజువారీగా ఈ దారుణ కాండ, ఈ మారణ కాండ, ఈ విధమైనటువంటి మీ ఆలోచనలు, ఇంకా మేము కొమ్మలే నరుకుతున్నాం, తర్వాత మొదలు నరుకుతాం అనే మాట, అంటే మొదలంటే నేనంట, ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ పైకి అది ఏదో వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళేనని చెప్తారు. ఎందుకు అలాంటి అబద్ధపు మాటలు చెప్పటం? పూర్తి స్థాయిలో మీ పార్టీ మనిషి అని మీరు తెలుసు, అలా అబద్ధాలు మాటలు చెప్పటం. ఆయన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఆ మాజీ ఎమ్మెల్యే కూడా వాళ్ళు వాళ్ళు ఒకటేలే అని అన్నాడు అని చెప్తాడు. ఎందుకు ఇట్లాంటి మాటలు? నేను అసలు ఆ మాట మాట్లాడటం ఏంటి, ఇక్కడ జరిగింది ఏంటి, ఆయన చూసి మాట్లాడాలి పెద్ద ఆయన. చాలా దారుణం అండి. దీన్ని న్యాయం చేయాలి. ఈ న్యాయం చేయాలంటే దాన్ని వెనకున్నటువంటి వాళ్ళని, ఇప్పుడు పెద్ద ఆమె చెప్పింది అదే, వెనక చేసిన వాళ్ళు అనేవాళ్ళు ఎవరు?
అదేనండి, మా అబ్బాయి రషీద్ని చంపేశారు. ఇవాళకి పది రోజుల పైన అయింది. అందుకని ఆఫీస్కి వచ్చాము ఆయన్ని అడగటానికి. మాకు న్యాయం చేయాలి. ఎవరెవరు పేర్లు ఉన్నాయో మేము ఇచ్చిన పేర్లు ఎక్కిలేదు, బయటికి తీసుకురాలేదు. వాళ్ళకి అన్నీ చెక్ చేయించి మాకు న్యాయం చేయమని అడగటానికి వచ్చాను.
ఎస్పీ గారు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానమ్మా, నేను ఇలా ఎవరికి జరగకూడదు, నేను ఖచ్చితంగా ఇక్కడ ఉన్నంత వరకు అన్నీ న్యాయం చేస్తానని చెప్పారు.